చాలా మీరు ఒక పాట మీది వినాలనుంది, ఎందుకంటే మీరు బాగా పాడతారని తెలుసు.
అయ్యో!
2010వ సంవత్సరమో 11వ సంవత్సరమో కొంతకాలం మనం కలిసి పనిచేసాం.
కరెక్ట్. కరెక్ట్.
అది మీరు గుర్తు చేసే వరకు క్షమించాలి, నాకు గుర్తురాలేదు, బట్ ఇప్పుడు గుర్తొచ్చింది.
అయ్యో!
సో ఒక పాట మీ గొంతులో వినాలనుంది.
యాహ్! అండి. గుర్తు చేసే వరకు అంటే మన జర్నీని మనం ఒకసారి వెనక్కి తిరిగి సింహావలోకనం అనుకోవచ్చండి? వెనక్కి అదే అనుకోవచ్చండి.
సింహావలోకనం.
అలా అనుకుంటే కనుక ఒక రూమ్‌లో ప్రొఫెషనల్‌గా వర్క్ కోసం పనిచేసిన మనిద్దరం ఈరోజు మీరు నన్ను ఇంటర్వ్యూ పిలవటం అనేది ఒకలాంటి ఒక తెలియని గ్రాఫ్‌లో ఒక గ్రాఫ్ తీసుకుంటే కనుక ఇలాగ పైకి చూపించినట్టుగా అనిపిస్తుంది నాకది.
చాలా అది అలా మీ గొప్పతనం అలా అనడం, because మీరు సంగీతం మాత్రం చాలా బాగా మీకు పట్టుందని తెలుసు, ప్రూవ్ చేశారు ప్రపంచానికి.
అయ్యో! Thank you అండి.
సో ఒక చిన్న పాట ఏదైనా మీ ఇష్టం. సో బహుశా హనుమాన్ సినిమాలోదే మీరు చేసిన పాట పూలమ్మే,
హనుమాన్‌లో అందరూ దేవుడికి బాగా చేశారు, దేవుడు బాగా చేశారు. నేను చేసిన బ్యాక్‌గ్రౌండ్ స్కోర్‌లో విలన్ బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ నాకు చాలా ఇష్టం అండి యాక్చువల్లీ.
అవునా?
స్వామికి చేసింది ఆబ్వియస్‌లీ ఇష్టపడుతూనే చేశాను. అందరికీ తెలియంది ఏంటంటే పూలమ్మ పిల్ల నాకు చాలా ఇష్టమైన సాంగ్ ఇందులో.
ఒక్కసారి పాడరా?
అన్నీ భగవంతుడికి బాగా చేసావంటే కనుక నేను పూలమ్మ పిల్ల కూడా చేసింది నేనే.
లేదు, చాలా బాగా చేశారు పూలమ్మే పిల్ల. ఇన్ఫ్యాక్ట్ అది వినంగానే ఆ జింక్ చక్క జింక్ ఆ మ్యూజిక్ ఉంది చూడండి, అది వినంగానే నాకు ఎందుకో సార్ గుర్తొచ్చారు, కీరవాణి సార్. అది
దీనికి నేను క్రెడిట్ ఇవ్వాలి అంటే కనుక ప్రశాంత్ సార్కి ఇవ్వాలండి. ఎందుకంటే నా వాయిస్ నాకు ఇష్టం లేదు పెట్టడం. నేను I have been trying few different vocals అనమాట. రకరకాల వోకల్ టెక్స్చర్స్ అన్ని ట్రై చేస్తున్న టైంలో ప్రశాంత్ సార్ వచ్చి మీ వాయిస్ ఉంచుతారా ఉంచరా, మీ వాయిసే కావాలి ప్రత్యేకంగా అని చెప్పి బలవంతంగా పెట్టారు నాది.
అంటే ట్రాక్ ఇచ్చే టైంలో
నేను నచ్చదేమో ఎవరికి అనుకున్నాను, బట్ అనూహ్యంగా స్పందన వస్తుంటే అసలు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అది పాడాలంటే కనుక పూలమ్మె పిల్ల పూలమ్మె పిల్ల గుండెను ఇల్లా దండగా అల్లా పూలమ్మె పిల్ల పూలమ్మె పిల్ల పూలమ్మె పిల్ల అమ్మాయి జల్లో చేరేది ఎల్లా పూలమ్మె పిల్ల మూరేడు పూలే మరణికివే చారెడు చెంపల్లే సూర్యుడై పూసేలే ఎర్రగ కందలే నున్నని బుగ్గలే హో పూలమ్మె పిల్ల పూలమ్మె పిల్ల అమ్మాయి జల్లో చేరేది ఎల్లా పూలమ్మె పిల్ల పూలమ్మె పిల్ల పూలమ్మె పిల్ల గుండెను ఎల్లా దండగా అల్లా పూలమ్మె పిల్ల. ఇది పల్లవి.
అద్భుతంగా ఉంది అసలు. విబ్రాటో ఎంత బాగుందండి మీ గొంతులో.
అయ్యో! Thank you అండి.
మీరు పాడుతుంటే ఎక్కడో ఏ వాయిస్ మీకు త్రో కరెక్ట్గా ఉంటుందో పట్టేశారు.
అయ్యో!
ఈ మధ్యకాలంలో ఈ వాయిస్ టింబర్కి చాలా డిమాండ్ ఉంది.
అయ్యో! నా ప్రాబ్లం ఏంటంటే నేను ఇమిటేట్ చేస్తానండి వోకల్స్‌ని. అంటే ఈ పాటకి వీళ్ళు పాడితే బావుంటుంది అని అనుకుంటే గనక ఆ వాయిస్‌ని I will try to imitate.
So దానివల్ల ఏమవుతుందంటే మీకు ఎఫెక్ట్ వచ్చేస్తుంది.
ఆ! కావాల్సిన ఇంపాక్ట్ అయితే వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇదే మీరు పూలమ్మే పిల్ల అని అందంగా పాడితే అదోలా ఉంటుంది. పూలమ్మే పిల్ల అంటే అది వేరేగా ఉంది చాలా.
కరెక్ట్. కరెక్ట్. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది పాడాను కదండీ! నాకు వచ్చేటప్పుడు నా ప్రాబ్లమ్ ఏంటో చెప్తాను మీకు నేను. ఇప్పుడు 'శివాజీ' సినిమాలో సాంగ్ తీసుకున్నాను అనుకోండి. ఒక బండి సన్‌లైట్, ఒక బండి మూన్‌లైట్ కలిపితే వచ్చేయ్ కలరైగా నా white. I will try to imitate the vocal అండి. According to the tune I will try to imitate. So నా ఒరిజినాలిటీ ఇది అని చెప్పుకోవడానికి నాకంటూ ఏమీ లేదు బేసికల్లీ.
లేదు, యాక్చువల్లీ మీరు అంటున్నారు కానీ మీ టెక్నిక్ అది, that's a technique మీరు అంటున్నది. ఇమిటేషన్ అని సరే పెట్టచ్చు, But అదొక టెక్నిక్ మీరు పాడుతున్నది.
<laughs> Yeah!
ఇప్పుడు
But in whatever the text I try to imitate, అది నేను ఫీల్ అవుతూ హానెస్ట్‌గా అటెంప్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.
జానకమ్మ గారే చెప్పారండి చాలాసార్లు, దట్ బాలు గారు చెప్పారు ఈ విషయం గురించి మాట్లాడుతూ, జానకమ్మ గారు పెద్దవాళ్ళకి ఇలా పాడతాను, చిన్నపిల్లలకి ఇలా పాడతాను అని చెప్పారు.
కరెక్ట్. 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 కరెక్ట్.
అలా మీ వాయిస్ని మీరు మారుస్తున్నారు.
అయ్యయ్యో!
బట్
మీరు పెద్ద పెద్ద పోలికలు తీసుకుంటున్నారు. అసలు I am nothing in front of them.
లేదా అంటే వాళ్ళు మహానుభావులు, వాళ్ళ అడుగుజాడల్లో అనట్లేదు మిమ్మల్ని నేను అలా అంటే వాళ్ళని వాళ్ళ రెఫరెన్స్ తీసుకోవడం కదా.
Correct.
I'm just saying that ఇదొక టెక్నిక్ ఆఫ్ Singing.
Correct. Correct. Correct.
మీరు కచేరీలు చేసి బహుశా మీరు స్వతహాగా గౌరహరి మాత్రమే పాడే పాటలు పాడితే బహుశా అప్పుడు మీ ఒరిజినల్ బయటకు వస్తుంది.
మేబీ డౌన్ the లైన్ నాకు ఒక 4-5 ఇయర్స్ నేను నిజంగా సింగింగ్ మీద కాన్సంట్రేట్ చేస్తే I might found my original tone ఏమో.
అవును, ఇప్పుడు వాణిజయరాం గారి పాటలు పాడతారు చాలామంది, లతా గారి పాటలు పాడతారు స్టేజ్ మీద.
Correct. Correct. Correct.
వాణిజయరాం గారి పాటలు పాడినప్పుడు తెలి మంచు కరిగింది తలుపు తీయనా ప్రభో, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభో. ఇది ఆవిడ టింబర్, ఇది నా టింబర్ కాదు.
Fantastic. Correct. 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 Correct.
నేను పాడితే ఇంకోలా పాడచ్చు, But ఈవిడ పాట నేను స్టేజ్ మీద పాడాలంటే అమ్మగారి పాట దానికి దగ్గరగా అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు.
Correct. ఫెంటాస్టిక్. అసలు <laughs> నాకు ఇక్కడికి ఇక్కడ మైక్ ఉంటే రికార్డ్ చేయాలనిపించింది మీ వాయిస్.
సో అయ్యో లేదు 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 అంటే అది, కానీ మీరు ఎఫెక్టివ్గా ట్యాప్ చేశారు.
<laughs>